N T R Koratala Siva కాంబోలో రూపొంది ఇటీవల ప్రేక్షకుల ముందుకు వచ్చిన దేవరా సినిమా భారీ ఓపెనింగ్స్ ను దక్కించుకుంది. jr ntr కెరీర్ లో బిగ్గెస్ట్ ఓపెనింగ్స్ ను దక్కించుకున్న దేవరా సినిమా లాంగ్ రన్ లో మాత్రం ఆశించిన స్థాయి వసూళ్లు రాబట్టలేకపోతుందనే అభిప్రాయం వ్యక్తమవుతోంది. మొదటి మూడు రోజుల్లో నమోదైన వసూళ్ల ఊపు చూస్తే మొదటి వారం రోజుల్లోనే ఐదు వందల కోట్ల రూపాయల నుంచి ఆరు వందల కోట్ల రూపాయల వసూళ్లు సొంతం చేసుకోవాల్సి ఉంది. కానీ ఇప్పటి వరకు నాలుగు వందల రూపాయల నాలుగు వందల కోట్ల రూపాయల వసూళ్లు మాత్రమే ఇప్పటి వరకు రాబట్టింది. దీంతో థియేటర్ కు మళ్లీ ప్రేక్షకులను, ఫ్యాన్స్ ను రాబట్టే విధంగా మేకర్స్ ప్లాన్ చేస్తున్నారు. పోస్ట్ రిలీజ్ ప్రమోషన్స్ ను నిర్వహించడంతో పాటు తాజాగా దావూది పాటను థియేటర్లలో యాడ్ చేశారు. సినిమా విడుదల ముందు దావూది పాటను యూట్యూబ్ లో విడుదల చేసిన సంగతి తెలిసిందే. పాటకు మంచి స్పందన దక్కింది. కానీ సినిమాలో పాట లేకపోవడంతో ఫ్యాన్స్ నిరుత్సాహం వ్యక్తం చేశారు. ఎట్టకేలకు దావూది పాటను సినిమాకు జత చేశారు. ఎన్టీఆర్ ఫ్యాన్స్ తో పాటు పాట నచ్చిన వారంతా ఇప్పటికే సినిమా చూసినా మళ్లీ దేవర సినిమాను వెళ్తారనే అభిప్రాయాన్ని సినిమా యూనిట్ సభ్యులు వ్యక్తం చేస్తున్నారు. దావూది పాటకు ఎన్టీఆర్, జాన్వీ కపూర్ వేసిన మాస్ స్టెప్స్ కి మంచి స్పందన వచ్చింది. బిగ్ స్క్రీన్ పై ఆ పాట చూడాలని ఫ్యాన్స్ చాలా ఆసక్తిగా ఎదురు చూశారు. ఇప్పుడు సినిమాకు పాటను యాడ్ చేసినట్లు అధికారికంగా ప్రకటన రావడంతో ఫ్యాన్స్ తో పాటు ప్రేక్షకులు థియేటర్ కు క్యూ కట్టే అవకాశాలు ఉన్నాయా అనేది చూడాలి.